ఇప్పుడు కలెక్టర్ మీద దాడి చేసింది ఎవరు మరి? ప్రజలా, లేకపోతే రైతులా, లేకపోతే కార్యకర్తలా, లేకపోతే BRS కార్యకర్తలా, congress కార్యకర్తలా?
అంటే మొత్తం మీద మాత్రం తెలంగాణ పాలిటిక్స్ను గబ్బుపట్టిస్తుండడంలో BRS చాలా వేగంగా ముందుకు పోతున్నట్టయితే కనపడుతుంది. డెఫినెట్లీ ప్రతిపక్షమే అంటే పర్టికులర్లీ బీఆర్ఎస్ఏ ఆ పనిచేసింది అనేది అక్కడ అరెస్టులు జరిగిన తీరు, వాళ్ళు చెప్తున్న వాంగ్మూలాలు, ఆ కేసును బట్టి మనం చూస్తే ఖచ్చితంగా ప్లాన్డ్గా జరిగింది అనేది అనుమానాలు మాత్రం ఉన్నాయి. ఎందుకంటే దర్యాప్తు జరుగుతుంది, ఇప్పటికిప్పుడే మనం ఏం చెప్పలేము ఎవరు చేసినారు. కానీ చూస్తుంటే మాత్రం దాని ఛాయలు మాత్రం ప్రతిపక్షాన్ని ప్రధానంగా BRS పార్టీ ఇన్వాల్వ్మెంటే మనకు అందులో కనపడుతుందని అనిపిస్తుంది. ఎందుకు ఇప్పుడు ఆ సురేష్ అనే అబ్బాయి BRS కార్యకర్త అని చెప్తున్నారు, కేటీఆర్ తోటి ఫోటోలు దిగినాయి, లేకపోతే అక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి అనుచరుడు అనేది వార్తలు చెప్తున్నాయి కదా. అంటే పొలిటిసైజ్ చేయడం వల్ల వైలెన్స్ అయ్యింది, కలెక్టర్ మీద దాడి జరిగింది, అధికారుల మీద దాడి జరిగింది, అలా కనపడుతుంది. ఇప్పుడు రైతుల పక్షాన అందరం మాట్లాడతామని ఇప్పుడు బీజేపీ కూడా అంటుంది, మేము రైతుల పక్షాన మాట్లాడతాం, భూములు లాక్కోవద్దు, ఫార్మా కంపెనీలకు వ్యతిరేకం కాదని బీజేపీ చెప్తుంది. ఫార్మా కంపెనీలకు వ్యతిరేకం కాదంటావు, భూములు లాక్కోవద్దంటావు, ఫార్మా కంపెనీలు ఏడబెడతావు మరి? అంటే ప్రతి పార్టీ దీన్ని పొలిటిసైజ్ చేసుకొని పొలిటికల్ గెయిన్ కోసం ప్రయత్నం చేస్తుంది. అది ప్రతిపక్షాలలో BRS కావచ్చు, బీజేపీ కావచ్చు, అధికార పక్షం ఆ రోజు మాట్లాడిన దాని మీద ఈ రోజు నిలబడకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా తెలంగాణకు ఒక సమస్యలుగా మారుతున్న పరిస్థితి అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉంది.
ఇప్పుడు
Lagacharla దానికి ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు.
Lagacharla ఇష్యూ మీద కేటీఆర్ ఆ ఇష్యూని పట్టుకుని ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు నిన్న. congress ఏమో నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న పరిస్థితి. ఏం చెప్తారు దాని మీద?
Lagacharla మీద కేటీఆర్ మాట్లాడడం, ఢిల్లీకి వెళ్ళి మాట్లాడడం అంటే అసలు ఆయన ఢిల్లీలో ఏ పని మీద పోయిండు అనేది మనకు తెలియని విషయం. ఎందుకంటే ఈ Lagacharla ప్రజలనే తీసుకొని అక్కడికి వెళ్ళినట్టుగా మనకు కనపడుతున్నది. అంటే ఓవరాల్గా ఏంటంటే దీన్ని బిగ్ ఇష్యూగా మార్చి కాంగ్రెస్కి ఒక నైతిక నైతికంగా దాన్ని దెబ్బతీసే ఉద్దేశం కూడా అతని ఢిల్లీ టూర్లో మనకు కనపడుతుంది. కానీ నైతికంగా ఇతను కరెక్ట్ ఉంటే అతన్ని నైతికంగా కొట్టే అవకాశం ఉంటుంది. అసలు ఇతనే నైతికంగా లేనప్పుడు వాళ్ళనే నైతికంగా కొడతాడు.
దీని మీద మంత్రులు కూడా మాట్లాడతలేరు కదా.
కాబట్టి రాష్ట్రానికి ఒకటి చెప్తున్నాను, అందుకు రాష్ట్రానికి ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలో BRS ఉంది ఈరోజు.
ఓకే
ప్రధాన ప్రతిపక్ష అర్హత కూడా అది కోల్పోతున్న పరిస్థితి. ఎందుకంటే దాన్ని కన్స్ట్రక్టివ్ విమర్శలు లేవు,
ఓకే
మైలేజ్ విమర్శలే ఉన్నాయి.
మైలేజ్గానే ప్రజల్ని రెచ్చగొట్టడమో ఇంకేదో చేయడమో ఉంది. ఉదాహరణకు మీకు చెప్తా నేను, సర్పంచుల పెండింగ్ బిల్లులు ఎంతకాలం నుంచి ఉన్నాయి నందు? నువ్వు మీడియాలో పనిచేస్తున్నావు,
వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి ఉంది, గత ప్రభుత్వం నుంచే ఉంది కదండి.
గత ప్రభుత్వం నుంచే ఉంది. congress ప్రభుత్వం వచ్చినాక రెండు నెలల తర్వాతనే సర్పంచులంతా రిటైర్ అయిపోయారు.
అవును, ఇప్పుడు పాలన లేదు, వాళ్ళ చేతిలో పవర్స్ లేవు.
ఈ congress ప్రభుత్వంలో బకాయిలు ఎక్కడివి లేవు, బకాయిలే లేవు. వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళ వీళ్ళ ప్రభుత్వం నుంచి బకాయిలు లేవు, గత ప్రభుత్వం నుంచి బకాయిలు. గత ప్రభుత్వంలో పనిచేసిన ఇదే కేటీఆర్, హరీష్ రావు సర్పంచుల బిల్లులు వెంటనే చెల్లించాలని ధర్నాలు చేస్తారు, ఉద్యమాలు చేస్తారు. అంటే నైతికత అనేది మోరాలిటీ లేదు. సరే, డిమాండ్ చేయడం మంచిది, సర్పంచుల బిల్లులు రావాల్సిందే, కానీ ఇవ్వని పార్టీయే, తాను అధికారంలో ఉన్నప్పుడు పెండింగ్ బిల్ల కారణమైన పార్టీయే ఇవాళ పెండింగ్ బిల్ల కోసం పోరాడుతుంటే చూసుకోనికి ఎంత సిగ్గు అనిపిస్తుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నా ఇదని అంటే, ఇప్పుడు తెలంగాణకు ఉన్న ప్రతిపక్షం ఏదైతే ఉందో దానికి ఏ కోశాన నైతికత లేని పరిస్థితి ఉంది. నైతికత లేనప్పుడు వినేవాడికి కూడా ఎప్పటికైనా ఉంటుంది. ఇప్పుడు సర్పంచులే నవ్వుకోవచ్చు, పెండింగ్ బిల్లులు పెట్టింది మీరు, చెల్లించండి మీరు, మీరే వచ్చి మా తరపున ఇవాళ పోరాటం చేస్తున్నామని అంటే ఆ సర్పంచులు కూడా నవ్వుకొని ఉంటారు కదా. ప్రభుత్వం ఏదున్నా కానీ ఇవ్వాల్సిందే, గత ప్రభుత్వం చేసినా అయినా ఈ ప్రభుత్వం ఇవ్వాలి, అక్కడేం డౌట్ లేదు. కానీ అడుగుతున్న పార్టీ, పోరాటం చేస్తున్న పార్టీకి ఆ నైతికత లేకపోవడం పెద్ద సమస్య కదా. నువ్వు వాళ్ళే వచ్చేయడం, ఇప్పుడు బీజేపీ చేసిందో కమ్యూనిస్టులు చేసిందో అంటే దానికి అర్థం ఉంది, కానీ BRS చేస్తే దాని నైతికత ఏమైనా ఉంటుందా? అంటే బీజేపీ చేసినా ఇబ్బంది లేదు, సిపిఐ చేసినా ఇబ్బంది లేదు, సిపిఎం చేసినా ఇబ్బంది లేదు, కానీ ఎగ్గొట్టిన పార్టీ వచ్చి ధర్నాలు చేస్తుంటే, ఉద్యమాలు చేస్తుంటే బిల్లులు చెల్లించాలని ప్రజలు ఏమైనా అర్థం చేసుకోవాలి ఆ పార్టీని. కాబట్టి నీకు అడుగడుగునా నైతికత లేని ప్రతిపక్షంగా తెలంగాణకు ఈరోజు బీ BRS ఉందనేది అనేక సంఘటనలు చెప్తాయి. అది Lagacharla నా, సర్పంచుల పెండింగ్ బిల్లులా, నువ్వు ఏది తీసుకున్నా కానీ దానికి నైతికత లేదు.